నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రాయలసీమ స్పెషల్ కాంబినేషన్ ఫుడ్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. వేడివేడి రాగిసంగటిలోకి ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. అలాగే వైట్ రైస్లో కూడా తినచ్చండి. అదేంటంటే రాయలసీమ స్పెషల్ చెనిక్కాయల పచ్చడి అండి, ఎండుమిర్చి కాంబినేషన్తో. అలాగే అందులోకి నేను ఈరోజు కాంబినేషన్గా చేసిన ఆకుకూర వేపుడండి. ఇక్కడ నేను సిర్రి ఆకుతో వేపుడు చేశాను. ఈ విధంగా పచ్చడి చేసుకొని వేడివేడి రాగి సంగటిలో వేసుకొని ఆకుకూర తాలింపుతో తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. హెల్దీ కూడా, అందరికీ బాగా నచ్చుతుంది. ట్రెడిషనల్ రెసిపీ అండి, విలేజ్ స్టైల్ అనమాట. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక మీడియం సైజ్ కప్పు పల్లీలు వేసేసుకొని పల్లీలని మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా వేగితేనే పచ్చడి అనేది కమ్మగా ఉంటుంది. ఇప్పుడు పల్లీలు వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని ఒక 10 ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసుకొని కొద్దిగా పచ్చి కరివేపాకు వేసేసుకొని కొంచెం నూనె వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు తుంచి వేసుకున్నామంటే ఆ విత్తనాలు కూడా వేగి మనకు పచ్చడి అనేది కమ్మగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక 1.5 టేబుల్ స్పూన్ నూనె వేసేసుకొని అర టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి వేగిన తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకొని అవి కూడా వేగిన తర్వాత ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయ కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక నిమిషం వేయించుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక 2 కట్టల సిర్రాకు తీసుకున్నానండి. చూడండి, ఆకు అనేది కొంచెం చిన్న చిన్నగా ఉంటుంది. నీట్గా తుంచేసేసుకొని ఒక 4-5 సార్లు బాగా కడిగేసేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టానండి. ఇప్పుడు ఆ ఉల్లిపాయలు వేగిన తర్వాత ఈ ఆకుకూరని ఇందులో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా గరిటెతో ఇలా మనం ప్రెస్ చేసామంటే అందులో ఉన్న నీళ్లు వెళ్ళి మనకు ఆకు అనేది మాడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే మనం ఈ ఆకుకూరని ఫ్రై చేసేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు తోటకూరను కూడా చేసుకోవచ్చండి. ఇక్కడైతే నేను ఈరోజు సిర్రాకుతో చేస్తున్నానండి. చాలా పొడి పొడిగా టేస్టీగా తక్కువ నూనెతో మనం రుచికరంగా చేసుకోవచ్చండి ఈ ఆకుకూర వేపుడిని. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో మీడియం ఫ్లేమ్లో ఒక 3 నిమిషాలు ఫ్రై చేసుకున్నామంటే మనకు ఆకుకూర అనేది ఉడికిపోతుంది. ఇక్కడ ఆకుకూర అనేది చాలా లేతగా ఉంది, కాడలతో సహా వేసాను. మనం కడిగాం కాబట్టి అందులో నీళ్లు వస్తాయి. ఆ నీళ్లతోని ఈ ఆకుకూర అనేది ఉడికి వేగిపోతుందండి.
ఇప్పుడు ఆకుకూరంతా వేగిన తర్వాత చివరగా ఒక 6 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చగా దంచి వేసేసుకొని ఈ వెల్లుల్లిని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా వెల్లుల్లి ఎక్కువగా వేసుకుంటే ఆకుకూర వేపుల్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ కారం పొడి, ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ కచ్చాపచ్చగా దంచుకున్న పుట్నాల పొడి, కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మళ్ళీ జస్ట్ అంతా ఒకసారి కలిపేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకూడదు. ఈ తోటకూర వేపుడును కూడా మనం పల్లీ పౌడరు, ఎండుమిరపకాయలు వేయించుకొని అలా కూడా చేసుకోవచ్చండి. ఇంకా ఇక్కడ పల్లీ పచ్చడి కాబట్టి నేను ఈరోజు పల్లీలు వేయకుండా పుట్నాల పొడి మాత్రమే వేశాను. ఇప్పుడు మనకు ఆకుకూర వేపుడు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడే మనం డిష్ అవుట్ చేసేసుకుండా కొద్దిగా చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇంకా ఇక్కడ ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు చల్లారిపోయాయి. ఒక మిక్సీ జార్లో తీసుకొని రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసుకొని కొద్దిగా చింతపండు నేను 10 నిమిషాల ముందే నానబెట్టి పెట్టాను. అది వేసుకొని జస్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పల్లీలకి లైట్గా పొట్టు తీసి అవి కూడా వేసి కొద్దిగా మిక్సీ పట్టిన తర్వాత కొంచెం నీళ్లు వేసేసుకొని, చూడండి మరీ మెత్తగా వేయకూడదు, కొద్దిగా బరగ్గా ఉండేటట్లు వేసుకొని ఒక 6 లేదా 7 వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయని కొంచెం మీడియం సైజులో ముక్కలు కట్ చేసుకొని మిక్సీ పట్టేసేసుకోవాలి. మీకు రోల్ అవైలబుల్ ఉంటే రోట్లో కూడా దంచుకోవచ్చు. ఇక్కడ నేను వేడి వేడి సంగటితో డిష్ అవుట్ చేస్తున్నానండి. ఇంకా నేను చేసిన పల్లీ పచ్చడి అలాగే ఆకుకూర వేపుని ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇంకా ఈ సంగటి రాగి సంగటిలోకి వేడివేడిగా తింటే బాగుంటుందండి. ఇంకా కొంచెం కొద్దిగా గుంత చేసేసి ఆ పచ్చడిని అందులో వేసేసాను. ఈ విధంగా మనం అద్దుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే ఇందులో కొంచెం లెమన్ జ్యూస్, ఈ పచ్చడిలో కొద్దిగా నిమ్మకాయ రసం పిండుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇష్టపడే వాళ్ళు కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా కూడా బాగుంటుంది. ఈ కాంబినేషన్తో మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి, తప్పకుండా చూసి ట్రై చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.